అవమాన భారమును తొలగించండి అయ్యా, నిందలను కొట్టివేయండి అయ్యా, కలతలను తీసివేయండి అయ్యా, మోయలేని భారమును తొలగించండి అయ్యా. ఎవరి వల్ల నలిగిపోతున్నామో నీకు తెలుసయ్యా, దేని వల్ల నలిగిపోతున్నామో నీకు తెలుసయ్యా. ఇవే బాధలు కాదయ్యా, ఇవే కష్టాలు కాదయ్యా, ఇవే శ్రమలు కాదయ్యా. మార్పులు ఇవ్వండి అయ్యా, జీవితంలో మార్పులను దయచేయండి అయ్యా. చేతులు చాచి, చేతులు చాచి సింహాసనమందు ఆసీనుడైన దేవుడు మన మధ్యనున్నాడు. రెండు చేతులు ఎత్తి నువ్వు ప్రార్థన చేయటం వలన ఈ రాత్రికాల సమయంలో దేవుడు ఇదిగో గొప్ప విడుదలను ఇవ్వబోతున్నాడు, మనశ్శాంతిని దయచేయబోతున్నాడు, నెమ్మదిని అనుగ్రహించబోతున్నాడు. ఏ రీతిగా నిన్ను ముందుకు తీసుకువెళ్తారో నీకు తెలియజేయబోతున్నాడు. నెమ్మది ఇచ్చే దేవునికి, నెమ్మదినిచ్చే దేవునికి చేతులు పైకెత్తి, చేతులు పైకెత్తి అయ్యా అని పిలుస్తూ, అయ్యా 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 అని పిలుద్దామా? పిలుద్దామా? బిగ్గరగా పిలుద్దామా? పిలుద్దామా? దేవుడు నిన్ను దాటి వెళ్ళిపోయేవాడు కాదు. ఈ రోజు నీ హస్తమును పట్టుకునేవాడు, నిన్ను దర్శించేవాడు. ఆయన తాకను నువ్వు పొందుకోవాలి. బిగ్గరగా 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 పిలువు, బిగ్గరగా పిలువు. దావీదు కుమారుడా నన్ను కరుణించమని కేక వేసినప్పుడు గుడ్డివాడి కేక విన్న దేవుడు ఈ రోజు నీ కేక వింటాడు. నిన్ను ఆశీర్వదించడానికి నీకు దగ్గరగానే ఉన్నాడు. బిగ్గరగా బిగ్గరగా పిలిచి ప్రభువుని మహిమపరచు. హల్లెలూయా. సీయోను దేవుడే నిన్ను సిగ్గుపడనివ్వడు, కనికర పూర్ణుడే నీ కన్నీరు తుడుచును. అసమానుడైన వాడు అవమానపరచడు నిన్ను. ఎవరు తెలిసి దేవుడు నిన్ను పిలిచిన వాడు, నిన్ను పేరు పెట్టి పిలిచిన వాడు, తల్లి గర్భంలో వేయబడక మునుపే నిన్ను ఏర్పాటు చేసుకున్న దేవుడు విడిచిపెడతాడా? అవమానం వచ్చిందని విడిచిపెడతాడా? కలత వచ్చిందని విడిచిపెడతాడా? అనారోగ్యంలో ఉన్నావని విడిచిపెడతాడా? ఎవరు తోడు లేరని విడిచిపెడతాడా? విడిచిపెట్టడు ఈ దేవుడు. ఈ గొప్ప దేవుడు నిన్ను సిగ్గుపడనివ్వడు. ఈ రోజు నీ కలవరమునంతటిని తీసివేయడానికి ఇదిగో మన మధ్య నిలిచినాడు ఈ గొప్ప దేవుడు. అసమానుడైన వాడు అవమానపరచడు నిన్ను, ఓటమి ఎరుగని మన దేవుడు ఓడిపోనివ్వడు నిన్ను. ఘన ఎన్నో నీకై చేసిన వాడు కష్టకాలమందు నీ చేయి విడుచునా? అసాధ్యములెన్నో దాటించిన నాథుడు శ్రమలో నిన్ను దాటి. అందరము చేతులు చాచి, సీయోను దేవుడే నిన్ను సిగ్గుపడనివ్వడు, కనికర పూర్ణుడే నీ కన్నీరు తుడుచును. చెప్దామా చేతులు చాచి, నన్ను సిగ్గుపడనివ్వడు, కనికర పూర్ణుడు నా కన్నీరు తుడుచును. ఈ మాట చెప్తూ అందాం, సీయోను దేవుడే నన్ను నన్ను అవునయ్యా నీ కన్నీరు తుడుచును. అవును నా తండ్రి, ఈరోజు నీ మందిర ప్రసన్నతను అనుభవించడానికి, నీ మందిరంలో నివాసము చేయడానికి, నీ మందిరంలో ఇటు గొప్ప కృపను పొందుకోవడానికి, నీ మాటలు వినిపించడానికి, నీ వాగ్దానం నాకు వినిపించడానికి, నిన్నెందుకు పిలుచుకున్నానో నీకు తెలుసా? నిన్నెందుకు ఏర్పాటు చేసుకున్నానో తెలుసా? నిన్నెందుకు నాటి ఉన్నానో నీకు తెలుసా అని ఈ రోజు నాతో మాట్లాడి ఉన్నావయ్యా. మాకు ఇష్టమైన మార్గములు ఎంచుకొని మాకు ఇష్టమైన తలంపుల్లో మేము నడుచున్నప్పుడు ప్రభువా, మేము ఏ స్థితిలో ఉన్నామో చూసి ఉన్న దేవుడివి తిరిగి యాకోబుకు ప్రత్యక్షమైన రీతిగా మాకు ఈరోజు ప్రత్యక్షమయ్యి మా మార్గం ఏమిటో మాకు తెలియజేస్తున్న దేవుడివి. అవమానములు వచ్చినా, శ్రమలు వచ్చినా, నిందలు వచ్చినా, కలతలు వచ్చినా అయ్యా విడిచిపెట్టిన వాటి వంక చూడక అయ్యా ముందుకే కొనసాగుతూ నీ మీదే ఆధారపడుతూ ఉండగా మా అవమానములు తీసివేసి అయ్యా మేము పడిన సిగ్గు అంతటిని తీసివేసి, మా కలవరములంతటిని తీసివేసి నీ సాక్షిగా మమ్మల్ని అందరినీ మీరు నిలబెట్టుకొని ప్రార్థించి ఉన్న ప్రతి ఒక్క మొరని మీరు ఆలకించి చేతులు చాచి ఆర్జిస్తున్న ప్రతి ఒక్క బిడ్డ యొక్క చేతిని మీరు పట్టుకొని వారిని వారి కుటుంబాన్ని మీరు లేవనెత్తండి అయ్యా, మీరు బలపరచండి అయ్యా. ఇరవై ఒక్క దినములలో నువ్వే కార్యము చేయబోతావో అని, నువ్వే వాగ్దానం ఇస్తావో అని, నువ్వే దారిని నడిపిస్తావో అని దర్శనము ద్వారా, కళల ద్వారా, వాక్యము ద్వారా, పాటల ద్వారా, స్తుతి ఆరాధన ద్వారా చిన్న పిల్లల నోటి నుండి ఏ పలుకును పలికిస్తావో అని ఎదురు చూస్తున్నామయ్యా, కనిపెడుతున్నామయ్యా. అనుదినమును నీ వాక్కు వినిపిస్తున్నాం ప్రభువా. నీ బిడ్డలందరూ విశ్వాసముతో నమ్మకముతో ప్రార్థిస్తున్నారయ్యా. వారు ఈ రోజు చేస్తున్న ప్రార్థన వారి కుటుంబానికి, వారి బిడ్డలకు, వారి తోబుట్టులకు, వారి రక్త సంబంధికులకు ప్రభువా అందరికీ నైనా నీ బిడ్డల ద్వారా ఒక గొప్ప కంచె వేస్తున్నందుకు నీకు స్తోత్రములయ్యా. చప్పట్లు కొడదాం.
ఒకసారి చప్పట్లు కొడదామా? ఈ రోజు ఈ ఉపవాస ప్రార్థన, నువ్వు పాల్గొంటున్న ఈ ప్రార్థనలో నిన్ను మాత్రమే కాదంట, నిన్ను బట్టి నీతో పాటు నీ కుటుంబాన్ని, నీ రక్త సంబంధికులను, నీ తోబుట్టువులను, నీ ఆత్మీయులందరికీ దేవుడు ఇంత గొప్ప కృపను దయచేస్తున్నారు. హల్లెలూయా, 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 హల్లెలూయా. శోధనను తప్పిస్తున్నవాడా నీకు స్తోత్రములు. మరణమును తప్పిస్తున్నవాడా నీకు స్తోత్రములు. కీడును కొట్టివేస్తున్నవాడా నీకు స్తోత్రములు. అపాయమును తొలగించుచున్నవాడా నీకు స్తోత్రములు. మీరిచ్చిన స్వస్థతకే వందనాలయ్యా, మీరిచ్చిన ఆరోగ్యాలకే వందనాలయ్యా, మీరిచ్చిన నెమ్మదికే వందనాలయ్యా, మీరిచ్చిన సమాధానముకే వందనాలయ్యా. ప్రతి దానిని బట్టి కృతజ్ఞతా స్తోత్రములు చెల్లిస్తూ ప్రభా, నీ సన్నిధిలో మొరపెట్టిన ప్రతి మొరను మీరు ఆలకించి నీ సాక్షులుగా మమ్మల్ని అందరినీ మీరు నిలబెట్టుకునమని యేసు అతి పరిశుద్ధ నామంలో సమస్తమును సకలమును నీ పాదాల చెంత పెట్టి ఘనమైన నీ నామము ద్వారా నీ మాట ద్వారా సమస్తమును పొందుకుని ఉన్నాము తండ్రి, ఆమేన్. చేతులు పైకెత్తి, చేతులు పైకెత్తి, చేతులు ఊపుతూ హల్లెలూయా చెప్దాం. హల్లెలూయా. చేతులు ఊపుతూ చెప్దాం సంతోషంతో హల్లెలూయా. ఆనందంతో చెప్దాం హల్లెలూయా. అందరండి చేతులు పైకెత్తి పరలోక ప్రార్థన చెప్పుకుందాం. పరలోకమందున్న మా యొక్క తండ్రి,
రాజ్యం మాకు వచ్చును గాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూమి యందు నెరవేరును గాక. మనుదిన ఆహారం నేడు మాకు దయచేయండి. మా యెడల అపరాధము చేసిన వారిని మేము క్షమించిన ప్రకారం మా అపరాధములు మీరు క్షమించండి. మమ్మల్ని శోధనలు తేక కీడు నుంచి తప్పించండి. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరం మీరైనారు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం. అపవాది క్రియలకు అనంత నాశనం. ప్రభు యేసుక్రీస్తు నామమున సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క ఆదరణ, ఆత్మకార్యములో దేవుని యొక్క మార్గములో ఆయన యొక్క అనుభవాలలోనికి నడిపించబడి మందిరములో నాటబడుతూ విజయవంతమైన జీవితాలతో మనల్ని బలపరిచి క్రీస్తు గుణగణాలతో ఆశీర్వదించి దీవించి ఆయన సన్నిధిలో గొప్ప సాక్షులుగా నిత్య రాజ్య వారసులుగా బలపరిచి ఆశీర్వదించును గాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రభు కృప మనందరికీ తోడైయుండును గాక. అందరికీ వందనాలు.
మరి ఈరోజు శనివారపు, మరి తెల్లవారితే ఆదివారపు ఆరాధన ఉంటుంది కాబట్టి పెందల కాడనే మిమ్మల్ని వదిలేస్తూ ఉన్నాం. మరి ఆదివారపు ఆరాధన ఎవరు ఆలస్యం చేయొద్దు, ఆలస్యము కాక పెందల కాడనే పదిన్నరకి మనకు ఆరాధన ప్రారంభించబడుతుంది. కాబట్టి అందరూ సకాలంలోనే ఆరాధనలో పాలు పంపులు పొందుకొనవలసినదిగా ప్రేమతో మీకు తెలియజేస్తూ ఉన్నాం. మరి రేపు సమయంలో ఒక చిన్న పల్లవి పాడండి. ఒక చిన్న పల్లవి పాడితే ఎవరైనా కానుక సమర్పించేవారు ఉంటే ఇబ్బంది పడద్దు. కలిగి ఉంటే మీరు కానుకలు వేయగలిగినటువంటి స్థితి ఉన్నట్లయితే దేవుని సన్నిధిలో పాట పాడుతుండగా కానుకలు సమర్పణ చేయండి.
సర్వేశ్వరా నీకే స్తుతి, సర్వము నీకే ప్రభు, ఆధారము ఆశ్రయము నీవే నా యేసు. సర్వేశ్వరా నీకే స్తుతి, నీకే ప్రభు, ఆధారము ఆశ్రయము నీవే నా యేసు. నన్ను కన్నా తండ్రి, నన్ను కొన్న తండ్రి, రక్తమిచ్చిన తండ్రి, ప్రాణమిచ్చిన తండ్రి, నన్ను కన్నా తండ్రి, నన్ను కొన్న తండ్రి, రక్తమిచ్చిన తండ్రి, ప్రాణమిచ్చిన తండ్రి. సర్వేశ్వరా నీకే స్తుతి, సర్వము నీకే ప్రభు, ఆధారము ఆశ్రయము నీవే నా యేసు. హల్లెలూయా.
చిన్న ప్రార్థన చేద్దాం. ఎత్తబడిన కానుకల నిమిత్తము. మహోన్నతుడానికి వందనాలు. ఈ రాత్రికాల సమయంలో నీ ప్రియబిడ్డల ప్రభువా సమర్పించినటువంటి కానుకలను ముప్పది వంతులుగా, అరవదంతులుగా, నూరంతులుగా మీరు ఆశీర్వదించండి. తిరిగి ప్రతిఫలంగా నీ బిడ్డలకి మీరు దయచేయండి. అయ్యా, నీ నామములో ప్రభువా విత్తిన ప్రతి కానుకను కూడా నైనా నీ యొక్క జీవ గ్రంథంలో మీరు లిఖించుకొని ఎవరికి ఏ ఆశీర్వాదములు కావాలో, ఎవరికి ఏ రీతిగానైనా నీవు దీవించబోతున్నావో అట్టి ప్రాణైన ఆశీర్వాదాలతో దీవెనలు ప్రతి ఒక్కరిని కూడా మీరు నింపి, మీరు బలపరిచి ఆశీర్వదించి, అయ్యా ఒట్టి చేతుల్లో వచ్చిన మేము నిన్ను మోసుకొనొచ్చు, నిన్ను కలిగి మా జీవితంలో సంతోష సమాధానముతో మా దినములు గడుపునట్లు గట్టి నీ కృపతో మీరే మమ్మల్ని బలపరిచి ఆశీర్వదించి ప్రతి ఒక్కరి యొక్క అక్కరలు అవసరతను ఎరిగిన్నావు. ప్రతి ఒక్కరిని మీరే పోషించి సంరక్షించి వారి ప్రతి అవసరం కూడా మీరు తీర్చి నీ సన్నిధిలో గొప్ప సాక్షులుగా మీరు వాడుకొనమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.